అంటే ఈ డ్రెస్లో మనకి ఇలా దుపట్టా కూడా మంచి పార్టీ వేర్ దుపట్టా వచ్చింది. కలర్ అయితే మోస్ట్ ట్రెండింగ్ కలర్. ఇలాంటి నెక్ ప్యాటర్న్ కూడా బాగా ట్రెండింగ్ ఉంది. స్లీవ్స్ కూడా డిజైనర్ స్లీవ్స్ ఇచ్చారు. డ్రెస్ మీద కూడా హెవీగా వర్క్ వచ్చింది. ప్రీమియం మనకి హ్యాండ్లూమ్ మెటీరియల్తో విత్ హ్యాండ్ వర్క్తో వచ్చింది. పెద్ద ప్రింట్తో వచ్చింది. యోక్ పార్ట్లో కూడా ఇలా మంచి వర్క్ అయితే వచ్చిందండి. మంచి వర్క్ అయితే ఇచ్చారు. సో ఈ dresses అయితే ఎప్పటికప్పుడు రీస్టాక్ అవుతూనే ఉన్నాయండి. వీటిల్లో చాలా వెరైటీస్ మీకు నేను ప్రీవియస్గా కూడా ఇక్కడ నుంచి, అంటే సింపుల్ కాటన్స్లో ఒక మంచి పార్టీ వేర్ డ్రెస్ లాగా కావాలనుకునే వాళ్ళకి ఒక మంచి ఆప్షన్ ఇది. మనకి విత్ హ్యాండ్ వర్క్ తోటి వచ్చిందండి. స్ట్రైట్ కట్లోనే ఇలా మనకి బ్యూటిఫుల్ హ్యాండ్ వర్క్తో ఇచ్చి. అండ్ ఈ ఇవైతే చాలా సూపర్ హిట్ dresses అండి. చాలా కలర్స్లో ఎప్పటికప్పుడు రీస్టాక్ అవుతూ ఉంటాయి. సో ఇది చూసారా, వీ నెక్ వీ నెక్ కూడా హెవీగా వర్క్ ఇచ్చారండి. మొత్తం ఇందాక చెప్పినట్టు నీట్గా హ్యాండ్ మగ్గం వర్క్ అయితే ఇచ్చారు. సో ఇవన్నీ కూడా మనకి పెద్ద బ్రాండెడ్ షోరూమ్స్లో మాత్రమే అవైలబుల్ ఉండే dresses అండి ఈ వీడియోలో చూస్తున్నవి. మీకు రెగ్యులర్ నార్మల్ ఐటమ్స్తో పాటు ఇలాంటి ప్రీమియం ఐటమ్స్ కూడా ఇక్కడ మోడర్న్ మహారాణిలో అవైలబుల్ ఉంటాయి. హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. మోడర్న్ మహారాణిలో ఈరోజు వీడియోలో వచ్చేసి మీకు సిక్స్ నైంటీ నైన్ రేంజ్ నుంచి మంచి పార్టీ వేర్స్ అండి. లైక్ కొన్ని డ్రెస్సులు అయితే చాలా యూనిక్ అనమాట. ఓన్లీ ఇక్కడ మాత్రమే దొరుకుతాయి, అది కూడా ఈ ప్రైస్లో అనే కలెక్షన్స్ని షేర్ చేస్తున్నాను. ఈ వీడియోలో చూసేవి నైంటీ పర్సెంట్ అన్ని సూపర్ డూపర్ హిట్ అయిన కలెక్షన్స్ అండి. సో మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న నంబర్లో ఆర్డర్ చేసుకోవచ్చు. మోడర్న్ మహారాణికి హైదరాబాద్లో టూ బ్రాంచెస్ ఉన్నాయి, కొత్తపేట అండ్ KPHB. కేపీహెచ్బీలో వచ్చేసి మనకి metro station, K P H B metro station car parking ఆపోజిట్లో ఉంటుందండి. అండ్ ఇక్కడ కొత్తపేట బ్రాంచ్ వచ్చేసి మనకి విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్కి జస్ట్ ఫైవ్ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లో వైట్ హౌస్ బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. రెండు షాప్స్ అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చానండి. So six ninety nine, seven ninety nine, triple నైన్లో, ట్వెల్వ్ హండ్రెడ్, ఫోర్టీన్ హండ్రెడ్లో మంచి వెరైటీస్ ఉన్నాయి. కలెక్షన్ చూస్తూ మాట్లాడదాం. సో మోడర్న్ మహారాణిలో ఫస్ట్ మనం సిక్స్ నైంటీ నైన్ రేంజ్ వెరైటీస్ని చూద్దామండి. ఫస్ట్ వచ్చేసి మనకి ఇది రయాన్ మెటీరియల్తో వస్తుంది. స్ట్రైట్ కట్ కుర్తీ, దుపట్టా బాటమ్ కూడా వస్తాయి దీనికి. షిప్పింగ్ కూడా మీకు ఫ్రీ ఉంటుందండి థౌజండ్ అండ్ అబోవ్ అయితే. అండ్ సైజెస్ కూడా వీటిల్లో medium to double X L sizes ఉంటాయి. దుపట్టా ఇలా మీకు టూ పాయింట్ టూ ఫైవ్ కట్లో వస్తుంది. సో ఇదనమాట డ్రెస్. వీటిలో ఏంటంటే రెగ్యులర్గా కొత్త కొత్త ప్యాటర్న్స్ వస్తూ ఉంటాయి, అయిపోతూ ఉంటాయి. ఇలా సిక్స్ నైంటీ నైన్లో మనకు ఒక మంచి డ్రెస్, షిప్పింగ్ కూడా ఫ్రీతో. అదే బడ్జెట్లో మనకి ఇంకొక ప్రింట్ చూస్తున్నామండి. ఇలా డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి. దీని మీద అయితే ఎప్పుడు స్టాక్ అయితే ఉంటూనే ఉంటుందండి ఇక్కడ మోడర్న్ మహారాణిలో. మనం ఇవన్నీ చూస్తున్నది కొత్తపేట బ్రాంచ్ నుంచి. KPHB బ్రాంచ్లో కూడా ఈ వెరైటీస్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. సో ఇదొక కలర్ అండి, six ninety nine free shipping. Next వచ్చేసి ఇవి సెవెన్ నైంటీ నైన్ రేంజ్ మనకి కాటన్స్లో వచ్చిందండి. మంచి కాటన్ మెటీరియల్లోనే వచ్చింది. ప్రింట్ కూడా బ్యూటిఫుల్ ప్రింట్ చూడండి.
సెవెన్ నైంటీ నైన్లో స్ట్రైట్ కట్ కుర్తీ, బాటమ్ ఇలా వస్తుంది. దుపట్టా కూడా మనకి కాటన్లోనే ఇచ్చారు, డ్యూయల్ టోన్ తోటి ఇలా వస్తుంది dupatta. So just at seven ninety nine అండి, షిప్పింగ్ ఫ్రీగా ఉంటుంది. వీటిలో కూడా అంతే, ఇప్పుడు మీరు రయాన్తో ఎట్లా చూసారో ఇలా కాటన్లో కూడా సెవెన్ నైంటీ నైన్ రేంజ్లో చాలా వెరైటీస్ ఉంటాయండి. శాంపుల్గా నేను ఇక్కడ వన్ టూ పీసెస్ చూపించాను. నెక్స్ట్ రేంజ్ వచ్చేసి మనకి ఇది త్రిబుల్ నైన్లో. ఈ బ్రాండ్ది అసలు చాలా బాగుంటాయండి, మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్తో మీకు ఈ వెరైటీస్ అన్నీ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి త్రిబుల్ నైన్ రేంజ్లో యోక్ పార్ట్లో కూడా సింపుల్గా వర్క్ ఇచ్చారు. స్ట్రైట్ కట్ కుర్తీ ఇది. జస్ట్ మనం ఈ కుర్తీని కూడా జీన్స్తో అలా ప్యారప్ చేయొచ్చు. బాటమ్ అండ్ దుపట్టా, దుపట్టా కూడా మనకి మంచి కాటన్ మెటీరియల్తో వచ్చిందండి. ఇలా పెద్ద దుపట్టానే ఇచ్చారు ఈ డ్రెస్కి. కలర్ కూడా చాలా బాగుందండి. జస్ట్ ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఎంత బాగుందో చూడొచ్చు. మల్ కాటన్ స్టైల్ మెటీరియల్తో వచ్చింది. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ ఇచ్చారండి, చాలా బాగుంది. నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసి జస్ట్ థౌజండ్ నైంటీ నైన్లో the best price ఉందండి. ఇదైతే వస్సం ఉంది. ఇలా ప్యూర్ కాటన్లో మనకి ఇలా బ్యూటిఫుల్ వీనెక్ వచ్చేసింది. ఇక్కడ యాప్లిక్ ఇచ్చేసి ఇక్కడంతా కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చారండి. మంచి three by fourth sleeves, sleeves కూడా ఇలా హ్యాండ్ వర్క్ ఇచ్చారు. మనకి ఏదైతే కుర్తీలో ఇచ్చారో అదే వర్క్ నెక్ లైన్లో ఇచ్చిన వర్కే మనకి ఇలా స్లీవ్ మీద కూడా ఇచ్చారండి. చాలా బాగుంది, నాకైతే పర్సనల్గా బాగా నచ్చింది. అండ్ దీని బాటమ్ చాలా ట్రెడిషనల్ పీస్ అండి. ఈ కలర్ కాంబినేషన్ మనందరికీ తెలుసు, చాలా సూపర్ డూపర్ హిట్. అండ్ ఇది వచ్చేసి దుపట్టా. దుపట్టా మనకి చాలా పెద్ద dupatta, two point two and half meters కంటే పెద్దదే వచ్చిందండి. అండ్ ఇక్కడ ఈ విధంగా మంచి యాప్లిక్ కూడా చేశారు దీనికి. చాలా విడ్త్ అండ్ లెంత్ రెండు పెద్దగా వచ్చాయి. సూపర్ ఉందండి. స్లీవ్స్ కానీ డ్రెస్ కానీ ఆసమ్ ఉంది. ఇంత బ్యూటిఫుల్ హెవీ దుపట్టాతో మనకి జస్ట్ థౌజండ్ నైంటీ నైన్ రూపీస్లో ఉందండి. షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. Medium to double X L sizes ఉంటాయి. రాలేని వాళ్ళు ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. నెక్స్ట్ మోడల్ వచ్చేసి లెవెన్ నైంటీ నైన్లో చూస్తున్నామండి. కాటన్లోనే ఇది కూడా త్రీ పీస్ సూటు. ఇవన్నీ ఇంక రెగ్యులర్ పార్టీ వేర్, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి. నెక్ లైన్లో ఈ విధంగా మనకి గోటపత్తి అండ్ యాప్లిక్ వర్క్ అనేది ఇచ్చారండి. అండ్ ఇది వచ్చేసి లాంగ్ స్లీవ్స్ అండ్ బాటమ్ వచ్చేసి మనకి ఇలా contrast dupatta and bottom same colour ప్రింట్తో తీసుకున్నారు. ఇలా పెద్ద దుపట్టాతో వచ్చింది. దుపట్టాస్ అయితే చాలా బాగున్నాయండి. మీకు లెవెన్ నైంటీ నైన్ అయినా కూడా చాలా పెద్ద దుపట్టాతో మంచి క్వాలిటీ మెటీరియల్తో వచ్చింది, బాగుంది ఇది కూడా. ఇలా ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్ పీస్ అనొచ్చండి. మీరు విజిట్ చేస్తే మంచి వెరైటీస్ ఈ విధంగా చాలా ఉంటాయి, చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇదైతే మనకు కొంచెం ఇంపోర్టెడ్ స్టైల్ మెటీరియల్తో ఉందండి. ఈ డ్రెస్ కూడా చాలా అందంగా ఉంది. Thirteen forty nine rupees price రేంజ్లో యోక్ పార్ట్లో ఇలా వర్క్ ఇచ్చారు. మెటీరియల్ చూసారా, చాలా తిగ్గా బాగుంది. అండ్ విత్ లైనింగ్ కూడా వచ్చింది. నీట్గా క్వాలిటీ ఉంది మెటీరియల్కి. దీనికి మనకి contrast bottom and contrast dupatta ఇచ్చారు.
దుపట్టా ఈ విధంగా వచ్చేస్తుందండి. ఇంత బాగుంది కదా, చాలా బ్యూటిఫుల్ ఉంది. Thirteen hundred and forty nine రూపీస్లో వస్తుంది ఈ డ్రెస్ కూడా. షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. Medium to double X L sizes ఉంటాయి. సో నెక్స్ట్ వెరైటీ అండి. అండ్ ఇది వచ్చేసి fourteen hundred and ninety nine రూపీస్లో వస్తుంది. మంచి వైన్ కలర్లో క్వాలిటీ మెటీరియల్ ఉంది. యోక్ పార్ట్ అంతా కూడా ఇలా వర్క్ ఇచ్చారు. స్ట్రైట్ కట్ వచ్చిందండి. అండ్ బాటమ్ దుపట్టా ఇంత హెవీ దుపట్టాతో నెక్ లైన్లో కూడా ఇంత హెవీ వర్క్తో వచ్చింది. దుపట్టా క్వాలిటీ కూడా చాలా బాగుందండి. Fourteen hundred and ninety nine రూపీస్లో ఉంది. చాలా బాగుంది కలర్ అండ్ డిజైన్ కూడా. నెక్స్ట్ వెరైటీ చూద్దాము. సో ఈ మధ్య కాలంలో బాగా సూపర్ హిట్ అయిన డిజైన్ అండి ఇది. Colour combination and dupatta everything చాలా బాగుంటుంది. సో ఇదేంటంటే మనకి ఈ విధంగా వీనెక్ ఇచ్చేసారండి. వీనెక్కి ఇలా బీడ్ వర్క్ ఇచ్చారు. ఇదంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, machine embroidery and stone work తోటి వచ్చిందండి. అండ్ ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ లైనింగ్ ఇచ్చారు. దీని బాటమ్ వచ్చేసి మనకి సెల్ఫ్ మెటీరియల్తో వచ్చింది. ఈ విధంగా బ్యూటిఫుల్ ఆర్గాన్జా దుపట్టా ఇచ్చారండి, సాఫ్ట్ ఆర్గాన్జా దుపట్టా. అండ్ దానికి కూడా ఇలా క్రోషియన్ లేస్ వర్క్ క్యారీ చేశారు. డ్రెస్ అయితే ఇలా ఉంది. Colour combination everything very perfect ఉందండి. Only seventeen hundred and ninety nine రేంజ్లో మంచి రేర్ పీస్, బ్రాండెడ్ పీస్ ఇది. నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ ఇది కూడా ఒక మంచి యూనిక్ పీస్ అండి. కలర్ చాలా బాగుంటుంది. దీని మీద వర్క్ కూడా చాలా బాగుంటుంది. మంచి పార్టీ వేర్ కింద వాడొచ్చండి. స్ట్రైట్ కట్ కుర్తీ, కుర్తీలో వచ్చేసి మనకి ఈ విధంగా యోక్ పార్ట్లో మంచి హ్యాండ్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. Three by fourth sleeves, స్లీవ్స్కి కూడా వర్క్ ఇచ్చారు. కలరే చాలా బాగుంది. మంచి మస్లిన్ మెటీరియల్తో వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి స్ట్రైట్ కట్స్కి హ్యాండ్ వర్క్ అనేది క్యారీ చేశారు. బాటమ్ వచ్చేసి ఇలాంటి ప్రింట్తో తీసుకున్నారండి. And this is dupatta. So కలరే చాలా చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు eighteen hundred and ninety nine rupees. Heavy party wear లుక్తో వస్తుందండి. ఇదంతా కూడా కోల్కతా వర్క్ వచ్చింది మనకి, మంచి వర్క్ అయితే క్యారీ చేశారు. నెక్స్ట్ వన్ అండి, ఇది ఇంకొంచెం ప్రీమియం సెగ్మెంట్లోకి వెళ్తున్నాము. ఇది కంప్లీట్లీ బ్రాండెడ్ డ్రెస్ ఉంటుంది. మీకు ఇది హ్యాండ్లూమ్ కాటన్ వస్తుందండి మెటీరియల్. కుర్తీ ఫ్రంట్ అంతా కూడా మనకి ఇలా ప్రింట్ మీద ఈ విధంగా జరీ వర్క్ అనేది చేశారు. అండ్ ఇక్కడంతా కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చారండి. ఈ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చారు. ఇదంతా కూడా జరీ వర్క్ క్యారీ చేశారు. సైడ్ కట్స్ దగ్గర కూడా మనకి థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారు. సో ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ ఉంది. అంటే ప్రింట్ ఉంది, ప్రింట్ని క్యారీ చే ప్రింట్ మీద మళ్ళీ మనకి వర్క్ కూడా ఉంది. ఇదే ప్రింట్ మీకు బ్యాక్ కూడా ఇచ్చారండి. అండ్ స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా లాంగ్ స్లీవ్స్, స్లీవ్స్ కూడా మంచి వర్క్ అయితే ఇచ్చారు. అండ్ దీనికి వచ్చిన దుపట్టా అండ్ బాటమ్ చూద్దాము. బాటమ్ చూడండి, మెటీరియల్ క్వాలిటీ చాలా బాగుంది. ఇలా వస్తుందండి ఇక్కడ వర్క్ అనేది. దుపట్టా వచ్చేసరికి మనకి మంచి మల్ కాటన్లోనే ప్రింటెడ్లో వస్తుంది.
సో మంచి బ్రాండ్ అండి, చాలా రేర్ పీస్ ఇది, అన్ని దగ్గరలో కూడా దొరకదు. Nineteen hundred and ninety five rupees price రేంజ్లో. అంటే మీకు కాటన్లో మళ్ళీ కొంచెం పార్టీ లుక్ కావాలి అనుకుంటే ఒక మంచి పీస్ ఇది. కలర్ కూడా బాగుంది. Sizes medium to double X L sizes ఉంటాయి. అండ్ నెక్స్ట్ పీస్ అండి. సో ఇది కూడా ఒక బ్యూటిఫుల్ వన్. ఇది కూడా ప్యూర్ మస్లిన్ మెటీరియల్తో వచ్చిందండి. ఆల్మోస్ట్ పట్టులాగా ఉంది. యోక్ పార్ట్లో మనకి ఇక్కడంతా కూడా ఈ విధంగా ప్రింట్ని హైలైట్ చేస్తూ థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అది ఇచ్చారండి. స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. సో స్లీవ్స్ కూడా మనకి ఈ విధంగా హెవీగా ప్రింటెడ్ మీద ఈ థ్రెడ్ వర్క్, జరీ వర్క్ అనేది క్యారీ చేశారు. స్లీవ్స్ కూడా హైలైట్గా ఉన్నాయండి. సో స్లీవ్స్ కూడా ఇలా చాలా బ్యూటిఫుల్ వర్క్ తోటి వచ్చింది. బాటమ్ వచ్చేసి మనకి సెల్ఫ్ మెటీరియల్ అండ్ దుపట్టా వచ్చేసి సెల్ఫ్ కలర్లో విత్ డిఫరెంట్ ప్రింట్తో వచ్చిందండి. అంటే ఒక రేర్ పీస్ అండి. కలర్ కూడా చాలా రేర్గా, ఓవరాల్ లుక్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ ఉందండి. ఈవెన్ స్లీవ్స్ కూడా అందంగా వచ్చాయి ఈ dress. Nineteen hundred and ninety five rupees. మీకు హెవీ పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది. చాలా యూనిక్ పీస్, అందరి దగ్గర దొరకదు ఇది. నెక్స్ట్ పీస్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి చినాన్ మెటీరియల్తో ఇలా వీనెక్తో వచ్చిందండి. లాంగ్ స్లీవ్స్ వస్తాయి. ప్యూర్ చినాన్ మెటీరియల్స్. మనకి చినాన్లో మూడు నాలుగు రకాలు ఉంటాయి. చినాన్ లాగా కనిపించే నార్మల్ ఫ్యాబ్రిక్స్ కూడా వచ్చేసాయి. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి. సో ఈ డ్రెస్కి వచ్చేసి మనకి గ్రాండ్ దుపట్టా ఇచ్చారు. చినాన్ మెటీరియల్తో దుపట్టా అండ్ ఈ విధంగా బ్యూటిఫుల్గా క్రియేట్ చేశారండి. టూ టూ నైన్ నైన్ రేంజ్లో వస్తుంది. మెటీరియల్ కాస్ట్ ఎక్కువ పడుతుంది దీనికి. దుపట్టా కూడా ఇలా టేపింగ్ వర్క్ తోటి అండ్ ఇదంతా కూడా ఒక డిజైనర్ లుక్ తోటి క్రియేట్ చేశారు. కలర్ కూడా చాలా బాగుంటుంది. స్ట్రైట్ కట్ కుర్తీ అండి, విత్ బాటమ్ వచ్చింది. బాటమ్ కూడా మనకి చాలా మంచి క్వాలిటీ మెటీరియల్ అయితే యూస్ చేశారు. అండ్ వీటికి ప్రీమియం dresses కాబట్టి మీకు ప్యూర్ కాటన్ లైనింగ్స్ కూడా వస్తాయండి. నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వచ్చేసి మంచి గోల్డెన్ ఎల్లో కలర్ అండి. ఇది కూడా అంతే ప్రీమియం చినాన్ మెటీరియల్, మంచి షైనింగ్తో వచ్చింది. యోక్ పార్ట్లో ఇదంతా జర్దోజీ వర్క్ అండ్ నీట్గా థ్రెడ్ వర్క్ అది ఇచ్చారు. అండ్ దీనికి వచ్చేసి స్లీవ్స్ మనకి ఇలా లాంగ్ స్లీవ్స్ వస్తాయండి. బాటమ్ ఇలా దుపట్టా ప్రింటెడ్లో ఇచ్చారు. సిల్క్ మెటీరియల్తో దుపట్టా ఇచ్చారండి. దుపట్టాస్ కూడా మీకు అన్నీ కూడా పెద్ద దుపట్టాసే. అండ్ ప్రైస్ రేంజ్ వచ్చేసి టూ టూ నైన్ నైన్లో వస్తుందండి. మంచి బ్రాండెడ్ డ్రెస్. దుపట్టా దుపట్టా వచ్చేసి మంచి బనారసి దుపట్టా వచ్చింది. ఇలా వస్తుంది లుక్ అనేది, అందంగా ఉందండి ఓవరాల్గా డ్రెస్ అయితే. Medium to double X L sizes ఉంటాయి. నెక్స్ట్ మనందరికీ ట్రెండింగ్ కలర్ అండి ఇది, చాలా మంచి ట్రెండీ కలర్. ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్లో ఒక ప్రీమియం మెటీరియల్ వస్తుందండి. ఆల్మోస్ట్ రా సిల్క్ లాగా ఉంటుంది మెటీరియల్ అనేది. యోక్ పార్ట్లో వచ్చేసి మొత్తం కూడా మీకు జర్దోజీ హ్యాండ్ వర్క్ ఇచ్చారు.
సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు, మంచి థ్రెడ్ వర్క్ అది ఇచ్చారండి. స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ని కూడా వర్క్ ఇచ్చారు చూడండి. ఇది కూడా చాలా ప్లజెంట్గా నీట్గా ఉంది. అండ్ బాటమ్ కూడా సేమ్ మెటీరియల్తో క్రియేట్ చేశారండి. ఇవన్నీ ప్రీమియం dresses మీకు విత్ ప్యూర్ కాటన్ లైనింగ్స్తో వస్తాయి. మనం చూస్తే బ్లౌజెస్కి కా కాస్ట్లీ వాటికి ఎలా అయితే వేయించుకుంటామో అలాంటి లైనింగ్స్ అనమాట. సో మోడర్న్ మహారాణిలో మీరు పెట్టే హండ్రెడ్ రూపీస్ కూడా చాలా వర్త్ఫుల్ మెటీరియల్ అయితే మీరు రిసీవ్ చేసుకుంటారు. అండ్ ఇది వచ్చేసి ఈ విధంగా దుపట్టా. సో దుపట్టా కూడా మనకి హెవీ లుక్తో వచ్చిందండి. Two eight nine nine. Dupatta material కూడా మీరు చూడొచ్చు, ఆల్మోస్ట్ సేమ్ మెటీరియల్తో మనకి హెవీ బనారసి దుపట్టా ఇచ్చారండి. చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే వచ్చింది. And two eight nine nine is the price. Shipping అనేది ఫ్రీగా ఉంటుంది. బ్యూటిఫుల్గా ఉందండి. నెక్స్ట్ ఇంకొక పీస్ చూద్దాము. సో ఇలా సింపుల్ ఆఫీస్ వేర్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇవి ఇందాక త్రిబుల్ నైన్లో చూసాం కదా, వాటిల్లో ఇంకొన్ని పీసెస్. వీటికి ఇలా బాటమ్ అండ్ దుపట్టా కూడా మనకి టూ పాయింట్ టూ ఫైవ్ కట్తో వస్తుంది. ఈ త్రిబుల్ నైన్ వాటికి ఏంటంటే మీకు ఇక్కడ యోక్ పార్ట్లో కొంచెం మంచిగా వర్క్ అనేది ఇచ్చారు. సో ఇక్కడ హ్యాండ్ వర్క్ అనేది కొంచెం ఇచ్చారు. వీటిలో చాలా రకాల ప్రింట్స్ ఉంటాయండి. మనం కొన్ని కలెక్షన్స్ వీడియోలో చూపిస్తున్నాము. నెక్స్ట్ ఇది కూడా చినాన్ మెటీరియల్తో, అంటే కొన్ని dresses మాకు హెవీగా డిజైన్ వద్దు, మెటీరియల్ బాగుండాలి అనుకునే వాళ్ళకి ఇలాంటివి కూడా చాలా బాగుంటాయండి. ఇక్కడ చూసారా, కోల్కతా హ్యాండ్ వర్క్ ఇచ్చారు మీకు. ఎక్కడ గ్యాప్ లేకుండా మనం బ్లౌజెస్ మీరు చేయించుకున్నంత నీట్గా సన్నటి కర్దానా వర్క్ తోటి భలే ఉంది. Pure chinon material. Sleeves వచ్చేసి మనకి ఇలా త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ అండి. బాటమ్, దుపట్టా. సో దుపట్టా మనకి డ్యూయల్ షేడ్లో వచ్చింది. సింపుల్గా ప్లజెంట్గా ఉండాలి, హెవీగా హడావిడి వద్దు అనుకుంటే అనుకోకపోతే ఇది బాగుంటుందండి. Two five nine nine same front and back ఇలా మంచి ప్రింటింగ్ అయితే వచ్చింది. కలర్ కూడా రేర్ కలర్. సో నచ్చితే ఆన్లైన్లో కూడా ట్రై చేయొచ్చండి. అండ్ ఈ ఇవైతే చాలా సూపర్ హిట్ dresses అండి. చాలా కలర్స్లో ఎప్పటికప్పుడు రీస్టాక్ అవుతూ ఉంటాయి. ఈ బ్రాండ్ అయితే ఎస్పెషల్లీ వీళ్ళ దగ్గర మాత్రమే దొరుకుతుంది. సో ఇది చూసారా, వీనెక్ వీనెక్ కూడా హెవీగా వర్క్ ఇచ్చారండి. మొత్తం ఇందాక చెప్పినట్టు నీట్గా హ్యాండ్ మగ్గం వర్క్ అయితే ఇచ్చారు. స్లీవ్స్ ఇలా లాంగ్ స్లీవ్స్ వస్తుందండి. ఇది మనకి మెటీరియల్ కూడా పట్టు మెటీరియల్ యూజ్ చేశారు. అండ్ కింద కూడా పట్టు బార్డర్ ఇచ్చారు. లోపల మనకి pure full length cotton linings ఇచ్చారండి. అండ్ బాటమ్ దుపట్టా కూడా మనకి హెవీ మెటీరియల్తో వస్తుంది. దీంట్లో చాలా పెద్ద దుపట్టాస్ అండి. దుపట్టాస్ కూడా మీకు ఈ విధంగా చాలా పెద్ద దుపట్టాస్ వచ్చాయి. కంప్లీట్లీ మనకి ప్రీమియం మెటీరియల్తోనే దుపట్టా కూడా మేక్ చేశారు. సో ఓవరాల్ డ్రెస్ ఇలా ఉంది. ఒక మంచి heavy party wear, even receptions కూడా వేసుకెళ్ళిపోవచ్చండి. ఇది కొంచెం ఎక్స్క్లూజివ్ పీసే. Three three nine five is the price. But అంత వర్త్ఫుల్ మెటీరియల్ ఉంది దీంట్లో. సో వర్క్ కాకుండా మెటీరియల్ బాగా ప్రీమియం ఉండాలి అనుకున్న వాళ్ళకి ఇది ఒక ఆప్షన్. మీరు చూసారు కదా, ఇందాక చూసినట్టు ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో కూడా మంచి వెరైటీస్ దొరుకుతాయండి. నెక్స్ట్ ఇది కూడా అంతే మంచి మెటీరియల్తో వస్తుందండి. చాలా సాఫ్ట్ ఉంటుంది, వ్రింకిల్ ఫ్రీ మెటీరియల్ అండి. రఫ్ అండ్ టఫ్ వాడేసుకోవచ్చు. యోక్ పార్ట్లో ఈ విధంగా మంచి వర్క్ అయితే క్యారీ చేశారు. బాటమ్, దుపట్టా దుపట్టా కూడా మనకి ప్రీమియం మెటీరియల్తోనే ఇచ్చారండి. ఇలాంటి కలర్ ప్రింట్స్తోనే తీసుకున్నారు. సో ఇలా వచ్చేస్తుంది ఈ డ్రెస్ అనేది. ఇది కూడా మెటీరియల్ కాస్ట్ ఎక్కువ పడుతుందండి, two five five zero. But material మాత్రం చాలా ఆసమ్ ఉంది. చాలా కంఫర్ట్గా కావాలి అనుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ ఇది. సో ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ని చూద్దాము ప్రీమియం సెక్షన్లో. సో ఇవన్నీ కూడా మనకి పెద్ద బ్రాండెడ్ షోరూమ్స్లో మాత్రమే అవైలబుల్ ఉండే dresses అండి ఈ వీడియోలో చూస్తున్నవి. మీకు రెగ్యులర్ నార్మల్ ఐటమ్స్తో పాటు ఇలాంటి ప్రీమియం ఐటమ్స్ కూడా ఇక్కడ మోడర్న్ మహారాణిలో అవైలబుల్ ఉంటాయి. సో యోక్ పార్ట్లో వచ్చేసి మనకి ఈ విధంగా మంచి వర్క్ అయితే ఇచ్చేసారు. మెటీరియల్ చూసారా ఎంత బాగా షైన్ అవుతుందో. ఇదంతా కూడా బనారసి వీవింగ్ బూటీస్, దాని మీద కూడా మళ్ళీ మంచి కర్దానా వర్క్ అది ఇచ్చారండి. ఇదంతా కూడా బనారసి వీవింగ్ ప్యూర్ కాటన్ లైనింగ్తో వచ్చింది. ఇది కూడా పట్టు మెటీరియల్తోనే వచ్చిందండి మనకి. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ మనకి ఈ విధంగా మంచి కాఫీ కలర్ అంటారు కదా, ఆ కలర్. ఇది చాలా రేర్ కలర్ అండి, మిస్ అయితే మళ్ళీ ఇలాంటి కలర్స్ తొందరగా దొరకవు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి. అండ్ ఇది వచ్చేసి price range three nine five zero రేంజ్లో వస్తుంది. దుపట్టా కూడా మనకి ఈ విధంగా బ్యూటిఫుల్గా వచ్చిందండి. అండ్ ప్రింట్ కూడా చాలా సూపర్ ఉంది, ఒక యూనిక్ పీస్ అండి. సో కొంచెం ఎక్స్క్లూజివ్గా కావాలి అనుకునే వాళ్ళకి నిజంగా మళ్ళీ మళ్ళీ ఇలాంటి కలర్స్ కూడా దొరకవు. సో ఇలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి, వన్ బై వన్ చూద్దాము. నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ ఆర్టికల్ అండి. ఇది కూడా అంతే, మనకి ప్యూర్ రా సిల్క్ లాంటి మెటీరియల్తో వచ్చింది. వేసుకుంటే కూడా చాలా ట్రెడిషనల్ కలర్ అండి. యోక్ పార్ట్లో ఇలా మంచి హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారు. స్లీవ్స్ కూడా ఇలా ఫ్రిల్ తీసుకున్నారు. ఇవన్నీ కూడా ప్రీమియం సెక్షన్లో వచ్చే dresses. ఇదంతా కూడా చూసారా జర్దోజీ వర్క్, మనకి వీటిలో చేయించుకుంటాం కదా మనం బ్లౌజెస్ మీద అలాగా, అలాంటి జర్దోజీ వర్క్ అండి. కర్దానా వస్తే ఒక రేట్ ఉంటుంది, జర్దోజీ వస్తే ఒక రేట్ ఉంటుంది. మనకి చూడడానికి అన్నీ ఒకలాగే కనిపించవచ్చు, బట్ ఆ ప్రీమియం లుక్ అనేది మీకు డెఫినెట్గా వేరీ ఉంటుందండి. సో దీంట్లో ఏంటంటే మనకి ఇలా డ్యూయల్ టోన్ తోటి దుపట్టాస్ వచ్చాయి, రెడ్ అండ్ ఆరెంజ్ కలర్ తోటి ఇలా. సో లుక్ అయితే మనకి ఓవరాల్గా డ్రెస్ వేసుకుంటే ఇలా వస్తుందండి. Two eight nine nine is the price అండి. టూ ఎయిట్ నైన్ నైన్లో వచ్చింది. కలర్ కూడా చాలా బాగుంది, కావాల్సిన వాళ్ళు ట్రై చేయండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ కా ఇలాంటి కాలర్స్కి చాలా క్రేజ్ ఉందండి. మంచి యూనిక్ పార్టీ వేర్ పీస్ ఇది. సింపుల్గా ఉంటుంది, కలర్ కూడా చాలా బాగుంది. ఫ్లిప్ కాలర్ నెక్తో వచ్చింది. ఇదంతా కూడా fancy mirror work, bead work, knot work, కర్దానా work ఇచ్చారు. ఇది కూడా అంతే ప్యూర్ డోలా సిల్క్ మెటీరియల్లో ఆల్మోస్ట్ పట్టు లాగా వస్తుంది. ఈ డ్రెస్ స్పెషాలిటీ ఏంటంటే దీని స్లీవ్స్ అండి, బెల్ స్లీవ్స్. మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా ఇలా హెవీగా హ్యాండ్ వర్క్ క్యారీ చేశారు. అండ్ కింద పార్ట్లో కూడా మీకు ఈ విధంగా హెవీగా వర్క్ అనేది ఇచ్చారండి. చాలా హెవీ వర్క్ వచ్చింది. బాటమ్ బాటమ్ కూడా మనకి విత్ మనకి విత్ హ్యాండ్ వర్క్ తోటి వచ్చిందండి. స్ట్రైట్ కట్లోనే ఇలా మనకి బ్యూటిఫుల్ హ్యాండ్ వర్క్తో ఇచ్చారు, విత్ లైనింగ్ వచ్చింది. అండ్ దీనికి వచ్చిన దుపట్టా సెల్ఫ్ కలర్లోనే తీసుకున్నారు. కలర్ కూడా మంచి ప్లజెంట్ అండ్ ట్రెండీ కలర్ అండి.
ఎవరికైనా ఇలాంటి నెక్స్, ఈ డ్రెస్లో చాలా స్పెషాలిటీస్ ఉన్నాయండి. అంటే ఈ డ్రెస్లో మనకి ఇలా దుపట్టా కూడా మంచి పార్టీ వేర్ దుపట్టా వచ్చింది. కలర్ అయితే మోస్ట్ ట్రెండింగ్ కలర్. ఇలాంటి నెక్ ప్యాటర్న్ కూడా బాగా ట్రెండింగ్ ఉంది. స్లీవ్స్ కూడా డిజైనర్ స్లీవ్స్ ఇచ్చారు. డ్రెస్ మీద కూడా హెవీగా వర్క్ వచ్చింది. బాటమ్ కూడా ఇలా బ్యూటిఫుల్గా ఇచ్చారండి. ఇన్ని స్పెషాలిటీస్ ఉన్న ఈ డ్రెస్ వచ్చేసి మీకు ఫోర్ సిక్స్ డబల్ నైన్ రేంజ్లో ఉంటుంది. బట్ అంత లుక్ అయితే మీకు దొరుకుతుంది. నెక్స్ట్ ఇంకో వెరైటీ చూపిస్తానండి. ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇది మీకు టూ త్రీ డబల్ నైన్ రేంజ్లో వస్తుంది. ప్రీమియం చినాన్ మెటీరియల్లో స్ట్రైట్ కట్ కుర్తీ. నెక్ లైన్లో మీకు వర్క్ అనేది కొంచెం ఈ విధంగా ఇచ్చారండి. Not work, కర్దానా work, spring work ఇచ్చారు మిడిల్లో కొంచెం. Bottom and dupatta. So వీటిలో ఇలా ఇక్కడ మీరు చూస్తే ఈ స్టాక్ అంతా మీకు ఇలాంటి పార్టీ వేర్ dresses అండి. మీకు ట్వెల్వ్ హండ్రెడ్లో కూడా ఒక మంచి పార్టీ డ్రెస్ కావాలన్నా కూడా ఇక్కడ దొరికేస్తుంది. సో ఈ డ్రెస్ కాస్ట్ మీకు ఆల్రెడీ నేను చెప్పాను టూ త్రీ నైన్ నైన్ అండి. అండ్ ఇవి కూడా చూడొచ్చు ఇలాంటి మో మోడల్స్లోనే. అండ్ ఈ కలర్ కూడా బాగుందండి, టూ త్రీ డబల్ నైన్ రేంజ్లో బ్యూటిఫుల్ పిస్తా షేడ్. ఇది కాటన్లో వచ్చింది. యోక్ పార్ట్లో వచ్చేసి మీకు ఇలా రౌండ్ కాలర్ నెక్, ఇక్కడంతా కూడా యాప్లిక్ ఆర్గాన్జా మెటీరియల్ మీద చికెన్ కర్రీ వర్క్ ఇచ్చారండి. ఇదంతా కూడా డాబీ స్టైల్ వీవింగ్ అండ్ ఈ విధంగా ప్యూర్ కాటన్ లైనింగ్తో వచ్చింది. కుర్తీ అసలు చాలా బాగుంది. Three by four sleeves, sleeves కూడా ఇలా వర్క్ వచ్చిందండి. ఇక్కడ కూడా మీకు ఇలా బీడ్ వర్క్ క్యారీ చేశారు. బాటమ్ కూడా మనకి ప్రీమియం మల్ కాటన్ మెటీరియల్తో వచ్చింది. ఇలా విత్ పాకెట్స్తో ఉందండి. కింద బాటమ్కి కూడా వర్క్ అనేది ఈ విధంగా ఇచ్చారు. దుపట్టా వచ్చేసి మనకి షిఫాన్ మెటీరియల్తో వచ్చింది. షిఫాన్ మెటీరియల్తో విత్ సింపుల్ వర్క్తో వచ్చింది. అంటే సింపుల్ కాటన్స్లో ఒక మంచి పార్టీ వేర్ డ్రెస్ లాగా కావాలనుకునే వాళ్ళకి ఒక మంచి ఆప్షన్ ఇది. Two three double nine is the price అండి. Medium to double X L sizes ఉంటాయి. అండ్ సో ఈ dresses అయితే ఎప్పటికప్పుడు రీస్టాక్ అవుతూనే ఉన్నాయండి. వీటిల్లో చాలా వెరైటీస్ మీకు నేను ప్రీవియస్గా కూడా ఇక్కడ నుంచి Modern Maharani నుంచి చూపించున్నాను. ఇది కూడా ఇలాంటి మెటీరియల్ ప్యూర్ కాటన్తోనే వస్తుంది. ఇది ప్రింటెడ్ ఆర్గాన్జా దుప్పట్టా అండి. సింపుల్గా ఉంటుంది. అంటే ఎక్కువగా మనకి మెటీరియల్ కాస్ట్ బాగా పడుతుంది. ఇక్కడంతా కూడా హ్యాండ్ వర్క్ అనేది ఇచ్చారు. టూ త్రీ డబల్ నైన్ రేంజ్లో వస్తుందండి. Pure cotton dye and dye material లాగా ఉంటుంది. నెక్స్ట్ వన్ చూద్దాము. హ్యాండ్లూమ్ కాటన్లో ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. ఈ ప్రింట్ కూడా చాలా ఎలిగెంట్ ఉంటుందండి. కింద చూడొచ్చు, మొత్తం కూడా హ్యాండ్ వర్క్ చేశారు. పైకి వచ్చేసరికి మీకు చైనీస్ కాలర్ నెక్ లాగా వచ్చి ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చేశారు. స్లీవ్స్ కూడా మళ్ళీ మనకి ప్రింట్తో పాటు వర్క్ ఇచ్చారు, కొంచెం సింపుల్ వర్క్ అనేది ఇచ్చేసారు. దీని బాటమ్ అండ్ దుపట్టా, దుపట్టా కూడా మనకి ఇలా బ్యూటిఫుల్ ప్రింటెడ్ దుపట్టా ఇచ్చారండి. ఇలా వస్తుంది. సో లుక్ అయితే చాలా బాగుంది. Nineteen hundred and ninety five premium మనకి హ్యాండ్లూమ్ మెటీరియల్తో విత్ హ్యాండ్ వర్క్తో వచ్చింది. కాటన్స్లో పార్టీ వేర్ చూసే వాళ్ళ కోసం ఇది చాలా బాగుంటుంది, మంచి ఆప్షన్. సో వీటితో పాటు కొన్ని మంచి ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఉంటాయండి. సో ఈ కలర్ అయితే చాలా చాలా బాగుంటుంది.
పెద్ద ప్రింట్తో వచ్చింది. యోక్ పార్ట్లో కూడా ఇలా మంచి వర్క్ అయితే వచ్చిందండి. So two eight nine five రేంజ్లో ఉంటుంది డ్రెస్. బట్ ఇక్కడంతా కూడా మంచి వర్క్ అయితే ఇచ్చారు. దుపట్టా చాలా హెవీగా ఉంటుందండి. దీనికి బాటమ్ ఇలా వచ్చింది. దుపట్టా హెవీ పీస్తో ఇచ్చారు. ఇది కలర్ఫుల్గా భలే యూనిక్గా ఉంటుందండి. సోబర్గా ఉంది. లైట్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో. సో ఓవరాల్గా డ్రెస్ అనేది మనకి ఇలా వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. టూ ఎయిట్ నైన్ ఫైవ్ రేంజ్లో వస్తుంది. సో ఇక్కడ దుపట్టా కూడా ఇదంతా నాలుగు వైపులా ఈ విధంగా మనకి ఆర్గాన్జా కట్ వర్క్ లేస్ అనేది ఇచ్చేస్తారు. ఇవన్నీ కూడా మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో ఉంటాయండి. ఇవే కాకుండా ఇంకా సింపుల్ వెస్ట్రన్ వేర్ కానీ హెవీ పార్టీ వేర్స్ కూడా మోడర్న్ మహారాణిలో ఇక్కడ కొత్తపేట బ్రాంచ్ అండ్ KPHB బ్రాంచ్లో కూడా అవైలబుల్ ఉంటాయి. Thank you for watching. Happy shopping guys.